ఖమ్మం జిల్లా కేంద్రంలోని మిర్చి మార్కెట్లను రైతులను నిలువునా దోపిడీ చేయడాన్ని నిరసిస్తూ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో మార్కెట్ గేటు ముందు రైతులతో పాటు న్యూ డెమోక్రసీ నేతలు బైఠాయించారు. ఈ సందర్భంగా న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆవునూరి మధు, అఖిల భారత రైతుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కోటేశ్వరరావు మాట్లాడుతూ రైతాంగం పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వకుండా రైతులను మోసం చేస్తుందని వారు విమర్శించారు. ఆరుగాలం కష్టించి పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు ఆందోళన చెందుతున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా పాలకులు స్పందించి రైతులు పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధర వచ్చేలా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆందోళన చేస్తున్న న్యూ డెమోక్రసీ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఈ కార్యక్రమంలో న్యూ డెమోక్రసీ నాయకులు రాజేంద్ర ప్రసాద్, రమేష్, జానకి, ప్రకాష్, సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అలాగే అఖిల భారత రైతు కృషి సంఘం ఖమ్మం జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఖమ్మం మార్కెట్ సమస్యలపైన ఆందోళన కార్యక్రమం చేపట్టాం. ఈరోజు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందలకి జెండా పాటని ప్రకటించారు. కానీ దాని ప్రకారం కొనుగోలు కొనుగోలు జరగటం లేదు. కొనుగోలు అనేటువంటిది పద్నాలుగు పద్నాలుగు వేలు పదిహేడు వేలకు మాత్రమే కొనుగోలు అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ మార్కెట్ అధికారులు, తర్వాత ఇక్కడ ఉండేటువంటి దళారీలు అందరు కలిసి రైతుని నిలువు దోపిడీ చేస్తున్నటువంటి ఒక స్థితి ఉన్నది. దీనికి వ్యతిరేకంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆందోళన కార్యక్రమం చేపట్టింది. మేము కోరేటువంటిది ఏంటిదంటే కలెక్టర్ గారు రావాలి ఇక్కడికి, ఈ సమస్యని జోక్యం చేసుకొని పరిష్కరించాలి. కింటాకి ముప్పై వేల రూపాయల చొప్పున రేటు చెల్లించాలని చెప్పి మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం. ఇది చెల్లించని ఎలా మా ఆందోళన కార్యక్రమం కొనసాగిస్తాం. అయితే తెలంగాణలో వచ్చినటువంటి నూతనంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యతంగా వ్యవహరించాలి. అట్లా వ్యవహరి వ్యవహరించకుండా రైతుకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. రైతు మీద కత్తి కట్టి రైతు మీద రొమ్ములు పట్టినటువంటి ఏ ప్రభుత్వం కూడా నిలబడలేదనేటువంటి చెప్పి ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మమ్మల్ని అరెస్ట్ చేయటానికి పోలీసుల్ని మా పైకి శాంతియుత పద్ధతిలో కొనసాగుతున్నటువంటి ఒక మా ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి పూనుకున్నది. ఇట్లాంటి యొక్క చర్యల్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ప్రజాస్వామ్యతంగా వ్యవహరించమని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.